ఎస్పీఈడి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. వాళ్లే కాకుండా మన సాబ్జీ గారు, ఐవి గారు మన ధర్నా దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళ చేతి రాతతో రాసి కూడా ఇలా వీళ్ళు 20వ తారీఖుని సమ్మెలోకి వెళ్తున్నారు, వీళ్ళ సమస్యలన్నీ కూడా ఇవి ఉన్నాయి, ఈ సమస్యలు వెంటనే వాళ్ళ నాయకత్వంతో పిలిచి చర్చించి పరిష్కారం చేయండి, లేకుంటే 20 నుంచి సమ్మెలోకి వెళ్తున్నారు, వెంటనే పెన్ డౌన్ కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నారు అనేది సాబ్జీ గారు, ఐవి గారు ఇద్దరు కూడా లెటర్ ఇచ్చి వచ్చారు. బట్ నిజంగా కనుక ఈ మన సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనుకుని ఉంటే కనుక పిలిచేవారు, మాట్లాడేవారు. సరే, ఏదేమైనా చివరి నిమిషంలో అయినా మంత్రి గారు పిలిచిన తర్వాత పిలిచారని వాళ్ళ పిఏ గారు చెప్పిన తర్వాత మనం రాకుండా ఉండలేము. అయితే ఒకళ్ళిద్దరు వెళ్ళడమా, కనీసం ముఖ్యులందరినీ తీసుకెళ్ళడమా, ఇది నేను రాత్రి నాని గారు నేను మాట్లాడుకున్నాం. అందరికీ కూడా సమాచారం, అన్ని విభాగాలకి కూడా సమాచారం ఇవ్వండి అని చెప్పి చెప్పాం. మీరందరూ కూడా ఇవాళ దాదాపుగా అక్కడ మన ఉదయం నుంచి మన ఆఫీస్లో ఉన్నాం. దాదాపుగా 40 మంది 12 జిల్లాల నుంచి కూడా వచ్చి ఉన్నారు. ఏమేం చేయడం అది కూడా మనం చర్చించుకున్నాం. అయితే మంత్రి గారు మరి ఇప్పటిదాకా రాలేదు, ఆయన ఊళ్ళో లేరు, విజయనగరంలో ఉన్నారని చెప్పి ఇది మన వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదే చర్చలు చేయడానికి సానుకూలంగా లేదనుకోవాలా, లేకపోతే ఆయనకి ఆరోగ్యం బాగుండలేదనుకోవాలో మనకైతే తెలియదు. ఏదేమైనా కానీ చర్చలు ఏమి జరగలేదు కాబట్టి రేపటి నుంచి మనం ఏదైతే సమ్మె అనుకున్నామో ఆ సమ్మెని కొనసాగించాలి. అన్ని జిల్లాల్లో కూడా పూర్తి ఏర్పాట్లు ఇప్పటికే మీరు చేశారు. రేపు ఉదయం నుంచి కూడా కార్యాచరణ రాబోయే 15 రోజుల పాటు ఏ ఏ రోజు ఏ కార్యక్రమాలు చేయాలో మనం నిర్ణయించుకున్నాం. వాటిని మీకు వాట్సాప్లో పంపిస్తాం. మనం ఉదయం నుంచి కూడా చర్చ జరిపి ఆయా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జరపండి. మొదట ఒక 2 రోజుల పాటు, 2 నుంచి 3 రోజుల పాటు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టరేట్ల దగ్గర, లేకుంటే మీ జిల్లా అధికారుల దగ్గర కార్యక్రమం, తర్వాత నియోజకవర్గాలు, తర్వాత మండలాలు, అదేవిధంగా 15 రోజుల పాటు రకరకాల రూపాల్లో మన నిరసనని ఈ సమ్మె సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం అయినా ఆలోచించి మన పిలిచి చర్చలు జరిపితే డెఫినెట్గా మనం చర్చలకి సిద్ధంగానే ఉంటాం. అయితే మన న్యాయమైన సమస్యలు, ఏది న్యాయమైన సమస్యలు? వేతన బకాయిలు, ఏ నెల జీతం ఆ నెల ఇవ్వాలి. రెండోది, రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ జీతాలు పెరిగాయి, మన ఎస్ఎస్ఐకి మాత్రం పెరగలేదు. కాబట్టి ఆ వేతనాలు పెరగాలి. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు 2 హామీలు ఇచ్చారు మనకి. ఒకటి సమాన పనికి సమాన వేతనం, రెండోది రెగ్యులరైజేషను. ఈ రెండు అమలు కాలేదు. కాబట్టి ఇక్కడ కొన్ని క్యాడర్లకు అన్యాయం జరిగింది. ఒక ఐఆర్టీ కావచ్చు, ఎంఎస్ఎన్జీలు కావచ్చు, మరికొన్ని క్యాడర్లు కావచ్చు. ఈ క్యాడర్లకి ఆ అన్యాయాలు సరిదిద్దబడాలి, వేతనాలు పెరగాలి అని చెప్పి కోరుతున్నాం. ఈ డిమాండ్లు ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. కాబట్టి రేపటి నుంచి మన సమ్మె ప్రారంభమవుతుంది. ఆ సమ్మె అన్ని జిల్లాల్లో జయప్రదం అవడానికి అవసరమైన కృషి మీరందరూ కూడా చేయండి. ఇక్కడ అవసరమైన చర్చలు కావచ్చు, ఫాలోఅప్ కావచ్చు, విజయవాడలో ఉన్న మేము చేస్తాం. ఒకవేళ ప్రభుత్వం చర్చలు పిలిస్తే మీకు అప్పటికప్పుడు కూడా చెప్పొచ్చు, మీరు వెంటనే బయలుదేరి రావాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు. రేపటి నుంచి సమ్మె జయప్రదానికి అన్ని రకాల మీరు కృషి చేయండి.
ఓకే.